Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జనవరి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం మీద ఏవైతే విఫలమైందో అవన్నీ కూడా ప్రజల్లోనే వ్యతిరేకత తీసుకొస్తాను, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని దింపి 2029లోనే కానీ లేదంటే జమిలీ ఎన్నికలతో 2027లోనే కానీ నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను అనేటట్టు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆయన జనంలోకి వెళ్ళాలంటే ఈయన అంటే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఓటర్స్కి మధ్య ఒక వారధి ఉంది. ఆ వారధి ఎవరంటే లోకల్ గా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రుల కింద పనిచేసిన కీలక నేత. మరి వీళ్ళు ఎంతమంది వరకు ఉన్నారు? వాళ్ళు లేకుండా అంటే ఈ ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సైన్యం ఉన్నారో ఆ సైన్యం లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి ఎలా చేరువవుతారు? ఒకవేళ కొత్త సైన్యాన్ని క్రియేట్ చేసినా కానీ వాళ్ళు అంత చొరవ చూపించకపోతే, వాళ్ళకంత నైపుణ్యత లేకపోతే ప్రజల్ని ఏ విధంగా ఆకట్టుకుంటారు, ప్రజల దగ్గర నుంచి ఓట్లు ఏ విధంగా సంపాదించుకోగలుగుతారు అనేది చూడాలి. అయితే ఈ నేపథ్యంలో మనం కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు కూడా తన వైఎస్ఆర్సీపీ పార్టీలో మిగిలిన సైన్యం ఎవరు అని మనం తన వైఎస్ఆర్సీపీ పార్టీలో మిగిలిన సైన్యం ఎవరు అని మనం మాట్లాడుకుంటే, అంటే ఇక్కడ ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా వరకు కూడా నేతలు బలంగా ఉండేవారు గతంలో, ఎప్పుడు 2024 ఎన్నికల ముందు. కానీ ఎప్పుడైతే ఎన్నికలు అయ్యి ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కటి కూడా ఈ రాజీనామాల పరమం ఎక్కువైపోయి ఒక్కొక్కరు కూడా మంత్రుల కింద చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేల కింద చేసిన వాళ్ళు, ఎమ్మెల్సీల కింద చేసిన వాళ్ళు, ఈవెన్ ఎంపీలు, రాజ్యసభ ఎంపీల కింద చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రాజీనామాయే కరెక్ట్, ఈ పార్టీకి మనం అనవసరం అనే నేపథ్యంలో వాళ్ళందరూ కూడా పక్క పార్టీలకు వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎవరు మిగిలారని మనం మాట్లాడుకుంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి మిగిలారు. పార్టీ అధ్యక్షుడు కాబట్టి, పార్టీ అధినాయకుడు కాబట్టి, పైగా సీఎం లెవెల్ క్యాండిడేట్ కాబట్టి ఈయన మిగిలాడు ముందు. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి. జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళుంటే అందులో ఒక కన్ను సజ్జల రామకృష్ణారెడ్డి అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఈయన చేసిన ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్ లేనిదే, ఆయన మాట లేనిదే, ఆయన అనుమతి లేనిదే ఏది జరగదు. అండ్ మూడో వ్యక్తి కీలకంగా చూసుకుంటే విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి అయితే చాలా బలంగా చెప్పుకోవచ్చు, కన్నే కాదు ఇంకా అండ్ మూడో వ్యక్తి కీలకంగా చూసుకుంటే విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి కూడా కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా చెప్పాడు అని అంటే చాలా బలంగా ఖచ్చితంగా విజయసాయిరెడ్డి అనుమతి కానీ, ఖచ్చితంగా తన మాట కానీ, తన ఇన్వాల్వ్మెంట్ లేనిదే అక్కడ ఏది జరగదు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ రెండో కీలకంగా చూసుకుంటే వీళ్ళిద్దరూ కూడా పార్ట్నర్స్, జగన్మోహన్ రెడ్డి కానీ విజయసాయిరెడ్డి కానీ వీళ్ళిద్దరూ కూడా పార్ట్నర్స్. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి ఎందుకు పార్ట్నర్స్ అని అంటే గతంలో సూట్ కేసుల కంపెనీ కానీ, మెయిన్గా అక్రమాస్తులు ఏవైతే సంపాదించుకున్నారో, అవినీతి చేసి సంపాదించారో సిబిఐకి సంబంధించిన కేసుల్లో వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి A1 అయితే A2 కింద విజయసాయిరెడ్డి ఉన్నారు. ఎందుకంటే ఈయన చార్టెడ్ అకౌంట్ కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఈయనకి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరుని ఏలుతున్నారు. గతంలో మా ఎమ్మెల్యే కింద గెలిచారు, మంత్రి అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కింద గెలిచారు. 11 మందిలో ఈయన కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈయన కూడా ఖచ్చితంగా పార్టీలో ఉంటాడు, ఎక్కడికి బయటికి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే లేదు. ఈయన వెళ్తానన్నా కూడా ఎవరు కూడా వీళ్ళకి ఆప్షన్ అయితే ఎవరు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి.
ఈయన ఎంపీ క్యాండిడేట్, గతంలో గెలిచారు, ఇప్పుడు మరి గతంలో గెలిచారు, ఇప్పుడు గెలిచినట్టు ఉన్నారు. అయితే ఈయన కూడా వేరొక పార్టీలోకి వెళ్ళే ఆలోచన లేదు. ఎందుకంటే ఒక రాజకీయాలకు సంబంధించి కీలకమైన నిర్ణయాల్లో, ఎన్నికలకు సంబంధించి కొన్ని వ్యూహాల్లో ఖచ్చితంగా మిథున్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే ప్రత్యేకించి కూడా మిథున్ రెడ్డిని మొన్న 2024 ఎన్నికల్లో ప్రత్యేకించి కూడా కాకినాడ జిల్లా ఎన్నికల కన్వీనర్గా వేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి. ఎందుకు అని అంటే పవన్ కళ్యాణ్ ఓడించడానికి ప్రత్యేకించి కూడా ఈయన పిఠాపురం నియోజకవర్గం మీద నలుగురు నేతలు దింపాడు. ఈయన బ్యాక్ సైడ్ ఉండి ఈయన వెనకాల ఒక నలుగురు నేతల్ని, కీలకమైన నేతలు, వంగ గీతని, మెయిన్గా ముద్రగడ పద్మనాభాన్ని, ఈ పక్క చూసుకుంటే దాడిశెట్టి రాజా, ఇంకో పక్క చూసుకుంటే ఈయన ఎవరో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఇలా పలు రకాల నేతలందరినీ కూడా పర్టికులర్గా పవన్ కళ్యాణ్ ఓడించడానికి టార్గెట్గా పెట్టుకొని వాళ్ళ నలుగురికి హెడ్ కింద ఈయన పెట్టడం జరిగింది. ఈయన కూడా చాలా కీలకమైన నేత, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోనే ఉంటారు, రాజకీయ భవిష్యత్తు అంతా కూడా అందులోనే. వైవి సుబ్బారెడ్డి, ఈయన కూడా పార్టీ నిర్ణయాల్లో కానీ పార్టీ పర్సనల్ కార్యక్రమాల్లో కానీ ఈయన కూడా వైవి సుబ్బారెడ్డి చాలా కీలక నేత. పైగా జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర బంధువు. పైగా కీలకంగా చూసుకుంటే ఈయన గతంలో టీటీడీ చైర్మన్ కింద పనిచేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గతంలో ప్రకాశం జిల్లాలో ఈయన కూడా ఒక ఎమ్మెల్యే కింద గెలిచారు, మంత్రి అవ్వలేదు అనుకుంటే ఈయన, సారీ. అయితే ఈయన కూడా కీలకమైన నేత, జగన్మోహన్ రెడ్డికి ఉన్న సన్నిహితుల్లో ఈయన కూడా ఒకటని మనం అయితే చెప్పుకోవచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఆర్కే రోజారెడ్డి, ఈవిడ కూడా వైఎస్ఆర్సీపీలో కీలకం. ఈవిడ ఒకవేళ వేరే పార్టీ మారుతాను, నాకు పార్టీ మారే ఆలోచన ఉందని చెప్పి ఈవిడ వెళ్తాను అన్నా, ఈవిడ ఒకవేళ పార్టీ మారుతానని చెప్పి వేరొక పార్టీకి వెళ్తానని చెప్పినా కూడా అవతల వ్యక్తులు ఖచ్చితంగా ఈవిడ పార్టీలోకి యాక్సెప్ట్ చేసే ఆ క్రెడిబిలిటీ అనేది లేదు. ఎందుకు అనంటే ఖచ్చితంగా ఆర్కే రోజా కీలకంగా చూసుకుంటే గత 5 ఏళ్లలో కీలకంగా చూసుకుంటే ఈవిడ ఎలా మాట్లాడారు, ఎలా వ్యవహరించారు, ఈవిడకి పదవి వచ్చిన తర్వాత ఈవిడ ప్రభుత్వం అంటే వీళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా వ్యవహరించారు అనేది దానికి నిదర్శనం. ప్రెస్ మీట్ పెట్టారంటే ఖచ్చితంగా ఎవరో ఒకరి మీద ఫైర్ అవ్వకుందే ఆ ప్రెస్ మీట్ అనేది కొనసాగదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ టార్గెట్, లేదంటే చంద్రబాబు నాయుడు టార్గెట్, నారా లోకేష్ టార్గెట్, టీడీపీఓ, జనసేన ఏదో ఒక టార్గెట్ తప్పితే ఖచ్చితంగా ప్రెస్ మీట్ అయితే వదిలే సమస్య లేదు. అండ్ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే అంబటి రాంబాబు, ఈయన కూడా వేరొక పార్టీలోకి నేను మారుతానన్నా కానీ 99% ఈయనకు అసలు ఆపర్చునిటీ ఎవరు. ఎందుకనంటే ఆయన ఎటకారంతో ఎంత బాగా మాట్లాడతారంటే గత 5 ఏళ్ళు కూడా ఆయన శాఖకు చేసిన వాల్యూ ఏంటో, ఆయన శాఖకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఏంటో అనేది లేదు. కానీ ఎంతసేపు కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరిని కూడా విమర్శించడమే. ఇప్పుడు కూడా స్టిల్ అదే చేస్తున్నారు. గతంలో ఆయన మంత్రి కింద ఉండి సినిమాలకు రివ్యూలు ఇవ్వడం, సినిమాల గురించి మాట్లాడడం, లేదని అంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం, చంద్రబాబు గురించి మాట్లాడడం, నారా లోకేష్ గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ ఆల్మోస్ట్ అదే ధోరణిలో ఉంది. ఇప్పుడు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి ఈయన రివ్యూలు కూడా చెప్తున్నారు. కొంతమంది గురించి ప్రత్యేకించి వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. మరి అంబటి రాంబాబు గారు వేరే పార్టీ, మరి అంబటి రాంబాబు గారు వేరొక పార్టీ మారుతారన్నా కానీ పెద్దగా అవకాశాలు అయితే లేవు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పేర్ని నాని, ఈయన కూడా ఆల్మోస్ట్ ఇంతే.
జగన్మోహన్ రెడ్డి గురించి ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందనంటే ఆ ఇష్యూ గురించి మొట్టమొదటిగా స్పందించే నేత పేర్ని నాని. ఈయన కూడా ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు, ఈయనకు నచ్చినట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఎగ్జాంపుల్ గా చూసుకుంటే మొన్న జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన అదానీ కేసులకు సంబంధించి ఏదైతే ఒక కేసు వచ్చిందో దాని గురించి ముందుగా ప్రెస్ మీట్ పెట్టింది ఈయనే. అలా గతంలో కొన్ని వందల సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా, అంటే కూటమిలో ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విమర్శించడం జరిగింది. ఒకవేళ ఈయన పార్టీ మారుతానన్నా ఈయన ఎవరు జాయిన్ చేసుకోరు. ఆల్రెడీ ఈయన రాజకీయాలు కూడా స్వస్తి చెప్పేశారు. ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కానీ మొన్న ఈయన పోటీ చేయలేదు. ఈయన కొడుకు పేర్ని కిట్టు అనే వ్యక్తిని పోటీ చేయించడం జరిగింది. అతను ఓడిపోవడం జరిగింది. అంటే ఇంకొక నేత కీలకంగా చూసుకుంటే కొడాలి నాని. ఈయనకి కనీసం వేరొక పార్టీకి వెళ్దామన్న ఆలోచన కూడా రాదులేండి. ఎందుకంటే ఈయన రాజకీయ ప్రస్థానం అనేది ఎక్కడితో క్లోజ్ చేస్తానని చెప్పి ఆయన చెప్పాడు. మొన్న గెలుచుంటే అంటే 2024 ఎన్నికల్లో ఈయన గెలుచుంటే ఈసారితో ఐదోసారి ఎమ్మెల్యే గుడివాడ నియోజకవర్గానికి. కానీ 4 సార్లు ఇప్పటి వరకు కూడా ఆయన వన్ సైడ్గా ఎమ్మెల్యే అయ్యి కూడా ఆ నియోజకవర్గానికి కనీసం అక్కడ ఉన్న ప్రజలకి తాగడానికి నీళ్లు కూడా సరైన నీళ్లు, మంచినీళ్లు కల్పించలేకపోయాడు ఈయన. ఇప్పుడు లెక్కితే నా ఐదోసారి అవుతుంది ఈయన కొడాలని. పైగా ప్రత్యర్థుల్ని అంటే మెయిన్గా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని తిట్టాలి అని అంటే తిట్టిన బూతులు ఏవైతే ఉన్నాయో అవి చాలా వినసొంపుగా ఉన్నాయి, ఇంకెప్పుడు కూడా వినకూడదు అనే మైండ్ సెట్ వచ్చిందంటే అంత దారుణంగా తిట్టే నేత ఎవరైనా ఉన్నారంటే కొడాలని. అసలు ఒక రకంగా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మంత్రులందరికీ కూడా బూతుల మంత్రులు అని పేరు వచ్చిందంటే ముందు ఈయన తిట్టిన బూతుల వల్లే కీలకంగా చూసుకుంటే. మరి ఆయన కూడా ఇప్పుడు మనం ఓడిపోయాడు. ఈసారితో లాస్ట్ సారి నేను ఇంకా రాజకీయాల్లో ఉండను, నేను రాజకీయాలకు స్వస్తి చెప్పేస్తానని చెప్పాడు. కానీ ఆయనకి ఈసారి మాత్రం గుడివాడ ప్రజలైతే అవకాశం ఇవ్వలేదు. ఆయన్ని ఓడించి వెనిగండ్ల రాము అని చెప్పి టీడీపీ ఎన్ఆర్ఐని గెలిపించడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వల్లభనేని వంశీ. ఈ వల్లభనేని వంశీ చేసిన మొదటి తప్పు ఏంటంటే శుభ్రంగా 2019లో టీడీపీలోనే గెలిచారు. టీడీపీలో దాదాపుగా సంవత్సరం సంవత్సరాల వరకు కూడా గన్నవరం ఎమ్మెల్యే కింద ఈయన ఉన్నాడు. కానీ ఇక్కడ కొడాలి నానితో ఉన్న పరిచయం నేపథ్యంలో ఈయన ఏం చేశాడనంటే టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి జంప్ అయిపోయాడు. జంప్ అయిపోయినాడు పోనీ జంప్ అయిపోయినట్టు ఉండకుండా ఈయన ఏం చేశాడంటే టీడీపీ మీద కొన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టి నోటుకొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ప్రత్యేకించి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణైన నారా భువనేశ్వరి గారిని అవమానించారు అనేటట్టు, ఆ అసెంబ్లీలో ఆవిడ ప్రస్తావన తీసుకొచ్చారు అనేటట్టు గతంలో ఒక వార్త అయితే వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి కూడా అసెంబ్లీకి వెళ్ళడం మానేసి ఆ ఘటనకి, ఆ మాటలకి ముందు పునాది వేసింది, ముందు మాట్లాడింది వల్లభనేని వంశీ. ముందు సాక్షి మీడియా ఎదురుగా ఒకరోజు నారా భువనేశ్వరి గారిని అవమానిస్తూ నారా లోకేష్ పుట్టుక ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పోలికలు వచ్చాయి అనేటట్టు ఏదేదో మాట్లాడడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఈ వల్లభనేని వంశీ టీడీపీకి బద్ధశత్రువు అయిపోయాడు. అందుకే ఇప్పుడు నారా లోకేష్ కూడా చాలా కీలకంగా చెప్తున్నాడు, రెడ్ బుక్ చాప్టర్ 3లో ఖచ్చితంగా గన్నవరం నియోజకవర్గం, గుడివాడ నియోజకవర్గం సంబంధించిన కీలక నేతలు ఉంటారనేటట్టు నారా లోకేష్ అయితే కొంత హింట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇక్కడ ఈయన చేసిన తప్పు ఏంటంటే పెద్దగా అవినీతి చేయలేదని అంటే అలాగనే లేదు, అవినీతి కూడా ఉంది. ఈయన అనుచరులు అయితే ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళని చంపేయడం, మొన్ననే దాదాపుగా 12 మంది 16 మంది ఈయన అనుచరుల్ని అరెస్టులు చేసి జైల్లో పెట్టడం జరిగింది. అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అది కూడా టీడీపీ ఆఫీస్ దాడి కేసులో, టీడీపీ కార్యకర్తని చంపారనో కొట్టారనో ఒక కేసులో పెట్టడం జరిగింది. ఇది కూడా ఈయన కూడా ఖచ్చితంగా వేరొక పార్టీలో మారుతారంటే మాత్రం 99% ఏ పార్టీ కూడా ఈయనకు అవకాశం లేదు. ఇంకా ఉన్నంతకాలం వైఎస్ఆర్సీపీలో ఉండడం తప్పితే వేరొక ఆప్షన్ లేదు. నెక్స్ట్ చూసుకుంటే గుడివాడ అమర్నాథ్ గతంలో IT శాఖ మంత్రి కింద పనిచేశారు. యాక్చువల్లీ ఈయన IT శాఖ ముందు, ఈయనకంటే ముందు మేకతోటి గౌతమ్ రెడ్డి అని చెప్పి వైఎస్ఆర్సీపీలో కీలక నేత, ఆయన గుండెపోటు వచ్చి చనిపోవడంతో ఆ తర్వాత ఆ పోస్ట్ లోకి గుడివాడ అమర్నాథ్ ని తీసుకోవడం జరిగింది. పోనీ ఈయన IT శాఖ కదా, IT sector గురించి ఏ విధంగా డెవలప్ చేస్తారు, ఏ విధంగా దాన్ని అభివృద్ధి చేస్తారని అంటే గుడ్డు ఇప్పుడే పెడుతుందండి, అది పొదగాలి, అది పెట్టాలి, పొదగాలి, ఆ తర్వాత రిజల్ట్ గురించి ఆలోచించాలి అనేటట్టు ఈయన ఒక గుడ్డు మంత్రం ఏదో చెప్పారు. అప్పటి నుంచి కూడా ఈయన్ని గుడ్డు అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ అనేటట్టు ఏదేదో మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే IT sector పరంగా ఈయనకి దాదాపుగా 90% జీరో ఆఫ్ నాలెడ్జ్ అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఎద్దేవా చేయడం జరుగుతుంది. అంటే ఒక IT శాఖ మంత్రి కావాల్సిన ఏవైతే క్వాలిఫికేషన్లే కానీ, యాటిట్యూడే కానీ, బిహేవియరే కానీ, తనకుండే నాలెడ్జే కానీ, అంటే మెయిన్గా టాకింగ్ స్కిల్సే కానీ, ఇవన్నీ కూడా తెలివితేటలు ప్రతి ఒక్కటి కూడా IT sector మీద అంత అవగాహన లేదు. ఒకవేళ వేరే సెక్టార్ అయితే ఈయన మేనేజ్ చేయగలదు, ఒకవేళ IT sector కాకుండా వేరే, ఒకవేళ IT sector కాకుండా వేరొక సెక్టార్ అయితే మేనేజ్ చేసేవాడేమో. కానీ IT sector వలన ఈయన ట్రోల్స్ కి చాలా దారుణంగా దొరికిపోయాడు. పైగా దావోస్ వెళ్ళి IT పరిశ్రమలు మరి ఎలా తీసుకొస్తారు, ఎందుకు వెళ్ళలేదు అనేటట్టు కొన్ని సందర్భాల్లో మీడియా ముఖంగా విలేకరులు అడిగిన ప్రశ్నకి ఏం చెప్పారంటే, శీతాకాలం కదా, దావోస్లో -5 డిగ్రీలు చలి ఉంటుంది, అక్కడికి వెళ్ళి మేము ఎలా స్నానం చేస్తామని ఏదో చెప్పాడు. అక్కడ చాలా దారుణంగా ట్రోల్ అయిపోయింది. ఇది ఈయనకుండే స్కిల్స్. మరి ఈయనకుండే తెలివితేటలు బట్టి, ఈయనకుండే రాజకీయ నైపుణ్యాన్ని బట్టి, ఈయన వారసత్వంగా ఈయన తండ్రి తర్వాత నుంచి ఈయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈయన ప్రజెంట్ ఆయన తండ్రి చనిపోయిన తర్వాత ఈయన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగుతుంది. ఈయనకు కూడా వేరొక పార్టీలోకి వెళ్తానంటే 99% అనేది అవకాశం అయితే ఎవరు ఇవ్వరు. నెక్స్ట్ చూసుకుంటే బొత్స సత్యనారాయణ, ఈయన ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్సీపీలో చాలా కీలకంగా చూసుకుంటే, అది కూడా విజయనగరం జిల్లాలో చూసుకుంటే చాలా కీలకమైన. ఇతను లేకపోతే దాదాపుగా విజయనగరంకి, ఇతను లేకపోతే ఖచ్చితంగా విజయనగరం జిల్లాలో కీలకంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది జీరో, ఖచ్చితంగా జీరో అని మనం అయితే చెప్పుకోవచ్చు. సీనియర్ లీడర్, దాదాపుగా ఇప్పటికి 3-4 సార్లు మంత్రులు చేశారు, దాదాపుగా 30 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. గతంలో రాజశేఖర్ రెడ్డి టైం నుంచి కూడా ఈయన ఎమ్మెల్యే, మంత్రి, మొన్న కూడా విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కింద ఈయన పనిచేయడం జరిగింది. చాలా కీలక నేత. మరి ఈయన ప్రస్తుతానికి చూసుకుంటే ఎప్పుడైతే 2024 ఎన్నికల్లో ఈయన ఎమ్మెల్యే కింద పోటీ చేశారు, ఈయన భార్య, ఈయన కూతురు సంథింగ్ ఇంకొకరు కూడా ఈయన కుటుంబం నుంచి ఇద్దరు పోటీ చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఓడిపోవడం జరిగింది ఈయనతో కలుపుకొని. అయితే ఓడిపోయిన తర్వాత వెంటనే కూడా కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్సీల్లో ఒకరు రాజీనామా చేయడంతో ఆ రాజీనామా నేపథ్యంలో వెంటనే కూడా ఆ పోస్టులోకి బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఈయన ఎమ్మెల్యే కింద ఓడిపోయిన తర్వాత శాసనమండలిలోకి అడుగుపెట్టి జగన్మోహన్ రెడ్డికి ఉన్న శాసనమండలి సభ్యులు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన శాసనమండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈయన రథసారథి కింద వాళ్ళందరికీ కూడా డైరెక్షన్స్ ఇస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఈయన చెప్పినట్టే నడుస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఈయన మాట్లాడిన తర్వాత ఆయన నిర్ణయాలు కీలకంగా తీసుకొని మిగిలిన వాళ్ళు మాట్లాడడం జరుగుద్ది. అయితే ఇక్కడ కొత్తగా ఒక 4-5 రోజుల నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ఈయన కూడా పార్టీ మారుతారు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలి. ఖచ్చితంగా ఆయన మాత్రం వెళ్ళిపోయారంటే మాత్రం విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది జీరో అయిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈయన గతంలో ఎమ్మెల్యే కింద పనిచేశాడు. స్పోర్ట్స్ కమిటీ చైర్మన్ కింద ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రామ్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారో దానిలో ఈయన భారీ ఎత్తు అవినీతి చేశారని చెప్పి ఈయన మీద అయితే బలంగా ఆరోపణలు ఉన్నాయి. ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇక్కడ ఆర్కే రోజా వీళ్ళిద్దరూ కలిసి, ఎందుకంటే ఈవిడ పర్యాటక శాఖ మంత్రి, ఈయన స్పోర్ట్స్ కమిటీ చైర్మన్ కింద ఆంధ్రప్రదేశ్ ఈయన ఉండడం జరిగింది కాబట్టి వీళ్ళిద్దరూ కూడా కొంత అవినీతి చేశారు. అంటే ఏవైతే క్రికెట్ బాల్స్, బ్యాట్లు, వికెట్లు ఏవైతే ఉన్నాయో, వాలీబాల్ ఇవైతే ఉన్నాయో అవి 300 రూపాయలు వస్తువు కొని 3000 రూపాయలు అనేటట్టు ప్రభుత్వం తరఫున లెక్కలు చూపించి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా కొన్ని కోట్లలోనే అవినీతి చేశారని చెప్పి చాలా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వస్తున్నాయి. కానీ యంగెస్ట్ ఎమ్మెల్యేలు అంటే ఆంధ్రప్రదేశ్లో యువత చాలా తక్కువ వయసులో ఎమ్మెల్యేల లిస్టు తీస్తే ఈయన వైఎస్ఆర్సీపీ నుంచి ఖచ్చితంగా ఈయన ఉంటాడు. పైగా కొంచెం ఫైర్ బ్రాండ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు, కొంత సబ్జెక్ట్ కూడా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, ఈయన కూడా ధర్మవరం నుంచి గతంలో ఎమ్మెల్యే కింద గెలిచారు. గుడ్ మార్నింగ్ అనే కార్యక్రమంతో పొద్దున్న 6 గంటలకి ప్రజల దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి అమ్మ మీకేం కావాలి, అమ్మ మీకేం కావాలి అని చెప్పి ఇప్పుడు వరకు కూడా ఏ రాజకీయ నాయకుడు చేయని తరహాలో ఒక కొత్త వినూత్నమైన రూపంలో ఈయనైతే ప్రజల దగ్గరికి వెళ్ళి డైలీ మార్నింగ్ 6కి వెళ్ళి ఆఫ్టర్ 10-11 o'clock కల్లా ఈయన మళ్ళీ రిటర్న్ అయిపోయాడు. ప్రతి గ్రామానికి కూడా ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, వస్తున్నాయి రాస్తున్నాయి, తర్వాత బియ్యం వస్తున్నాయి వస్తున్నాయి, తర్వాత ఇంకేటువంటి ఇబ్బందులు ఉన్నాయి, మీకు అన్ని పథకాలు అందుతున్నాయా లేదా, మీకు ఇల్లు ఉందా లేదా, లేదంటే ఇళ్ల స్థలం వచ్చిందా లేదా, ఇలా పలు రకాల సమస్యలు ఏవి ఉన్నాయో అన్ని కూడా బాగా బయటపెట్టాడు. కానీ ఈయన కూడా మొన్న ఓడిపోయాడు. యాక్చువల్లీ ఈయన లగ్గుతాడు, మంచి మెజారిటీతో లగ్గుతాడు అనుకున్నారు. కానీ ఇక్కడ ఈయన చేసిన తప్పు ఏంటంటే ప్రజలందరికీ కూడా ఒక మాయాభూతంలాగా గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి అనేటట్టు ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రజలందరికీ కూడా ఒక మసిపూసి మారేడుగా చేసి ప్రత్యేకించి కూడా 32 ఎకరాలు 37 ఎకరాలు ఒక చెరువును కబ్జా చేసేసాడు. అంటే ఇంకా చాలా అవినీతి చేశాడు. కానీ ప్రజలకి మొన్న కొద్ది రోజుల కిందట ఒక నెలన్నర కిందట ఈయన గురించి బయటపడ్డది. ఒక చెరువును ప్రత్యేకించి కబ్జా చేసి అక్కడ ఈయన గుర్రపు సాగు చేయడానికి అక్కడ ఒక ల్యాండ్ అనేది మొత్తం కూడా ఒక రూట్ లాగా తయారు చేసుకోవడం, అండ్ మెయిన్గా చూసుకుంటే అక్కడ ఒక ఫామ్ హౌస్ కట్టుకోవడం, కొన్ని మొక్కలు లాంటివి పెంచుకోవడం, ఒక డూప్లెక్స్ ఇల్లు అంటే ఒక విల్లా కట్టుకోవడం చెరువు పక్కన, ఇదంతా కూడా చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి మొన్ననే కొద్ది రోజుల కిందట ఈయన అవినీతి భాగోతం అంతా కూడా బయటపడిపోయింది. యాక్చువల్లీ అంతకుముందే ధర్మవరం ప్రజలు ఈయన మీద వ్యతిరేకత అంతా తెలిసినట్టుంది. మరి ముందుగానే ఈయన్ని వ్యతిరేకించడం జరిగింది. ఇక్కడ క్లియర్ కట్గా ఫైనల్గా చూసుకుంటే ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలో మిగిలిన నేతలు వీళ్ళు. ఇందులో దాదాపుగా 10 మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, మిగిలిన వాళ్ళు ఒకరు ఇద్దరు కాపులు ఉన్నారు, మిగిలిన వాళ్ళు చౌదరీస్ ఉన్నారు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎవరైతే ఉన్నారో, రెడ్డిస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం 5 ఏళ్ళు పదవిలో ఉండి వాళ్ళ తరతరాలుగా కావాల్సినంత సంపాదించుకోగలిగి వాళ్ళకంటూ కూడా ఒక భవిష్యత్తు అనేది క్రియేట్ చేసుకోగలిగారు. అలా అని చెప్పి ఈ మిగిలిన అంబటి రాంబాబాయ్ కానీ, పేరు నాని కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ, గుడివాడ అమర్నాథ్, బొత్స సత్యనారాయణ వీళ్ళు సంపాదించుకోలేదు అని మాట లేదు, వీళ్ళు సంపాదించుకున్నారు. కానీ వీళ్ళకి పేరు పడిపోయింది. ఏమని అంటే వీళ్ళకి ఏ పార్టీలోకి వెళ్ళినా సరే మ్యాక్సిమం 99% వేరొక పార్టీలో ఛాన్స్ లేదు. ఎందుకనంటే గత 5 ఏళ్ళు కూడా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు ఇప్పుడు వరకు కూడా రాజకీయ చరిత్రలో లేని విధంగా వీళ్ళైతే మాట్లాడడం, దూషించడం, ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా ఒక్క ఆర్కే రోజారెడ్డి తప్పితే మిగిలిన వారు ఎవ్వరూ కూడా కీలకంగా చూసుకుంటే ఎవరు కూడా కనీసం ఒక రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టినట్టు, ఒక గంట 2 గంటలు మాట్లాడినట్టు అన్నట్టు ఎక్కడ లేదు. ఒకవేళ పెట్టి మాట్లాడినా కానీ అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, లేదనంటే ఏదైనా పథకాలకు సంబంధించి, లేదనంటే బటన్ నొక్కాడు, లేదనంటే వాళ్ళ పార్టీ ప్రచారాల గురించి తప్పితే ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు తిట్టినట్టు, పవన్ కళ్యాణ్ తిట్టినట్టు, నారా లోకేష్ తిట్టినట్టు, టీడీపీని జనసేన తిట్టినట్టు ఎక్కడా కూడా వీళ్ళెవరూ కూడా మాట్లాడాలి, ఇష్టానుసారంగా మాట్లాడాలి. అంటే వ్యక్తిగత దోషం. వీళ్ళు ఎలా మాట్లాడేవారు అంటే ఎలా ఉంటుంది అంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్లి చేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకున్నాడు, పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అనేటట్టు వాళ్ళ యొక్క పర్సనల్ విషయాన్ని కూడా బయటికి లాగేవారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా సేమ్ అదే ధోరణిలో వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మిగిలిన వ్యక్తులందరూ కూడా అంటే వైఎస్ఆర్సీపీలో మిగిలిన సైన్యం అంతా కూడా ఈ 16 మంది. ఈ 16 మందిలో వీళ్ళకైతే పెద్దగా అవకాశాలు అయితే లేవు. వీళ్ళకి అవకాశాలు ఉన్నా కానీ ఎవరు వెళ్ళరు, వాళ్ళని ఎవరు తీసుకోరు కూడా. ఎందుకంటే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటులు అంటారు. వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక ఆయిపొట్టు, జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరూ కూడా ఒక ఆయిపొట్టు. అంటే ఒకరికొకరు చాలా పరస్పరంగా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు బలంగా నిలబడడానికి ఒకరికొకరు బ్యాక్ బోన్ లా నిలబడుతున్నారు. కానీ వీళ్ళకి ఆ బ్యాక్ బోన్ అనేది లేదు, కానీ సంపాదించుకోగలిగారు, ఏదో పదవులు గతంలో అనుభవించగలిగారు. మరి ఈ సైన్యంతో, ఈ మిగిలిన సైన్యంతో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తే ఏ విధంగా ఎదరికి లాక్కొస్తారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత తీసుకొస్తారని మనం చూడాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా స్ట్రాంగ్ ఉంది, వన్ సైడ్గా స్ట్రాంగ్ ఉంది. ఒకవైపు సంక్షేమం చేస్తుంది, ఒకవైపు అభివృద్ధి చేస్తుంది, ఒకవైపు రాజకీయంగా వైఎస్ఆర్సీపీని అధపాతాలని తొక్కుతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన అవినీతి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేసులన్నీ కూడా బయటికి తీస్తున్నారు. ఇంక ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా వీళ్ళందరి మీద కేసులు నమోదవుతే ఎవడు బాగా తప్పు ఎక్కువ చేస్తే ఎవరు పూర్తిగా దొరికారు అని అంటే వాళ్ళు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. మరి ఎలాంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి జనవరి నుంచి కూడా ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల్లోనే తిరుగుతాను, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొస్తానని చెప్తున్నారు. మరి ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది? జగన్మోహన్ రెడ్డి తనకున్న మిగిలిన సైన్యంతో ఏ విధంగా ఆయన నెగ్గుకొస్తారు. ఖచ్చితంగా 2029లో ఆయన అధికారంలోకి వస్తారా రారా అనేది మనం అయితే ఎదురు చూడాలి.